నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో ఇప్పుడు ముగ్గురు హీరోయిన్లు జతకడుతున్నారు. అయితే ఈ ముగ్గురు హీరోయిన్లు ఎతకడానికి బాబీకి చాలా తలనొప్పి పుట్టిందట. అయితే ఒక హీరోయిన్గా అనుపమ పరమేశ్వరన్ ఫిక్స్ అయినట్లు సమాచారం. ఇక ఇద్దరు హీరోయిన్ల కోసం వెతుకులాట ఉంది. అయితే ఇప్పటికే ఈ సినిమా యాభై శాతం పూర్తయింది. మిగిలిన యాభై శాతంలో హీరోయిన్లతో సాంగ్స్ అలాగే కొన్ని లవ్ సీన్స్ ఉండబోతున్నట్లు సమాచారం. ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. అయితే ముగ్గురు హీరోయిన్లు ఎందుకు అంటారా? బాలయ్యకు ముగ్గురు హీరోయిన్లైనా ఐదు మంది హీరోయిన్లైనా బాలయ్య తగ్గనే తగ్గడని చెప్పుకోవాలి. ఇక బాబీ నందమూరి బాలయ్య కాంబినేషన్లో వస్తున్న సినిమాకి ఇప్పటికే ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఒక పోస్టర్ నెట్టింట వైరల్గా మారుతుంది. ఇక త్వరలోనే దీనికి సంబంధించిన టీజర్ రానుంది. సాంగ్స్ కూడా త్వరలోనే హీరోయిన్ కుదిరినట్లయితే రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు బాబీ. ఇక నందమూరి బాలయ్య మరొక సినిమాకు కూడా సైన్అప్ చేసేసారు. ఈ సినిమా కూడా మంచి డైరెక్టరు, మంచి బ్యానర్పై రానున్నట్లు సమాచారం. ఇక రానున్న అన్ని సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యే విధంగా నందమూరి బాలయ్య చూసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.